హైదరాబాద్లో విచ్చలవిడిగా Co-living హాస్టల్స్, పోలీసులే పార్ట్నర్స్ అంటూ ప్రచారం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అయితే ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎం కూడా అయ్యారు. ఆయన పరిశ్రమలకు అడుగుపెట్టిన కొత్తలో చాలా ప్రేమ కథలు కూడా చేశారు. అందులో ఒక చిత్రం పేరు సుస్వాగతం. ఆ సినిమా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో విడుదలైంది. అంటే ఇప్పటికీ ఆ సినిమా వచ్చి ఇరవై ఏడేళ్ళయింది. ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే బహుశా చూడని వాళ్ళుంటే ముఖ్యంగా నేటి యువతరం ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ సినిమాకి అలాగే చెప్పబోయే వార్తకి ఏమిటా సంబంధం అని ఆలోచిస్తున్నారా? ఎంతో ఉంది. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలు చాలా మార్పులు వచ్చాయి. ఈ ఇరవై ఏడేళ్ల గ్యాప్లో ఎంతో జరిగిపోయింది. ఆధునికత పేరుతోని యువతలు లివింగ్ రిలేషన్స్ అని ఎందుకు పరుగులు పెడుతున్నారు? కాలం తెచ్చిన మార్పుకు బాధ్యులెవరు? ఇలా ఎన్నో ఆసక్తికరమైన అంశాలతో khyathi connects ప్రత్యేక కథనం మీకోసం. ఒకసారి పవన్ కళ్యాణ్ నటించిన సుస్వాగతం సినిమా గురించి కొద్దిగా మాట్లాడుకొని ముందుకు వెళ్దాం. ఈ సినిమాలో హీరో పవన్ కళ్యాణ్ కాలేజీలో చేరిన తొలి రోజే ఒక అమ్మాయిని అంటే హీరోయిన్ని చూసి ప్రేమలో పడతారు. కానీ ఆ అమ్మాయికి విషయం చెప్పేందుకు నానా తంటాలు పడతారు. ఒక ప్రేమలేఖ రాసి మూడేళ్లు జేబులో పెట్టుకొని పిచ్చోడిలా ఆమె వెనుక తిరుగుతారు. కానీ ధైర్యం చేసి ఆ లెటర్ ఇవ్వలేకపోతాడు. స్థూలంగా ఇది కథ. అయితే సినిమా కథలన్నీ అభూత కల్పనలు కావు. ఆనాటి సహజ పరిస్థితులకి తగినట్లుగానే వాస్తవ దృక్పథంతోనే కథలు రాసుకుంటారు. ఇంతకీ విషయం ఏంటంటే ఆ సినిమాలో చెప్పినట్లు ఒక అమ్మాయితో మాట్లాడాలంటే అబ్బాయి వణికిపోయేవాడు. ఇది నిజం. ఇకపోతే అబ్బాయిలే ఇలా ఉన్నారు అనంటే మరి అమ్మాయి పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. ఈ పరిస్థితి ఎందుకంటే నాటి సమాజ కట్టుబాట్లు అంత కఠినంగా ఉండేవి. సంఘంలో గౌరవ మర్యాదలు పోతాయనే భావన ఉండేది. తల్లిదండ్రులంటే భయం ఉండేది. అంతేకాదు, ఏం జరిగినా ఆ కుటుంబాల పరువు గంగలో కలిసిపోతుందనే బెరుకు ఉండేది. ఇన్ని ఉన్నా ప్రేమ పట్ల ఎంతో ఆరాధన భావం ఉండేది. అంతేకాదు, ప్రేమ అనే పదానికి ఎంతో విలువ ఇచ్చేవారు, ప్రాణం ఇచ్చేవారు. ఇలాంటి వాతావరణంలో కనీసం అమ్మాయిల వైపు చూడనైనా చూసేవారు కాదు. పొరపాటున అబ్బాయిలు మాట్లాడితే ఇంకంతే, కాలేజీలో టాక్ ఆఫ్ the డేగా ఉండేది. అయితే అమ్మాయిలు కూడా చక్కగా లంగా ఓణీలు వేసుకొని, నుదుటిన తిలకం పెట్టుకొని, మంచిగా జడ వేసుకొని, చక్కగా ఒక గులాబీ పువ్వు పెట్టుకొని, మేకప్ లేకుండా టాల్కమ్ పౌడర్ రాసుకొని సహజంగా వచ్చేవారు. అలా ఆ రోజుల్లో పుట్టే ప్రేమ కూడా ఎంతో సహజంగా, స్వచ్ఛంగా, పరిపూర్ణంగా ఉండేది. అమ్మాయిని ప్రేమిస్తే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి, అలాగైతేనే ప్రేమించాలి అనే భావనతోనే ఉండేది. అందుకోసం ఎంత కష్టమైనా పడేవారు, ఎన్ని వ్యవస్థలైనా ఎదిరించేవారు. చివరికి పెళ్లి చేసుకొని వారి ప్రేమను నిజం చేసేవారు. కట్ చేస్తే ఈ రోజుల్లో పెళ్లి కాకుండానే రిలేషన్షిప్లో ఉండడం అనేది ఫ్యాషన్ అయిపోయింది. అంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇద్దరు ప్రేమించుకొని వాళ్ళు పెళ్లికి మ్యాచ్ అవుతారో లేదో అని ప్రాక్టికల్గా చెక్ చేసుకోవడం కోసము ఒకే ఇంట్లో మొగుడు పిల్లల్లా ఉంటారన్నమాట. అయితే ఈ ఇద్దరు ఒకటి రెండేళ్ల వరకు కాపురాలు కూడా చేసేస్తారు. అదృష్టం బాగుండి ఇద్దరు అభిప్రాయాలు నచ్చితే ఓకే పెళ్లి చేసుకుంటారు, లేదంటే వీళ్ళ కర్మ. ఇక ఒకరికొకరు బాయ్ చెప్పేసుకుంటారు, మళ్ళీ ఇంకొకరితో డేటింగ్. ఇది ఒక దశ. ఇప్పుడు వ్యవహారం మరో దశకు చేరింది. అదేంటంటే Co-living కల్చర్ అన్నమాట. అంటే ఇక్కడ ప్రేమించుకోవడాలు ఉండవు, ప్రేమ లేఖలు ఉండవు, అభిప్రాయాలు తెలుసుకోవడాలు ఉండవు. ఆమె ఎవరో అతను ఎవరో, కానీ ఇద్దరూ కలిసి ఒక రూమ్ లో ఉంటారు. ఇలాంటి Co-living హాస్టల్స్ ఇప్పుడు హైదరాబాద్ లో పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయి. ఇక్కడ చెప్పుకోదగిన విషయం ఏంటంటే ఒక గదిలో ఇలా అపరిచిత వ్యక్తులతో కలిసి ఉండేందుకు అటు అమ్మాయిలు ఇటు అబ్బాయిలు ఎవరూ ఇబ్బంది పడటం లేదు, కంగారు పడటం లేదు. ఇదంతా కామన్ అయిపోయింది. పవన్ కళ్యాణ్ ఒక ప్రేమలేఖ ఇవ్వడానికి మూడేళ్లు సమయం తీసుకుంటే ఇక్కడ ఎవరెవరో తెలియకుండా ఆడ మగ కలిసి ఒకే గదిలో ఉండేందుకు చేరుకోవడానికి ఇరవై ఏడు ఏళ్లు పట్టిందని అనుకుంటున్నారు. ఎంతలో ఎంత మార్పు వచ్చింది అని అందరూ నోరెళ్లబెడుతున్నారు. ఇందులో గొప్ప విషయం ఏంటంటే అమ్మాయిలు కూడా అడ్వాన్స్డ్ గా ఉన్నారని అంటున్నారు. అయితే మేము అబ్బాయిలతో ఎందులోనూ తీసిపోమని అంటూనే అన్నిట్లోనూ ముందడుగు వేస్తున్నారని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. మొన్నటి వరకు ముంబై, కోల్కతా, పూణే, ఢిల్లీ, బెంగళూరు తదితర ప్రాంతాల్లో ఉండే కల్చర్ హైదరాబాద్ కి చేరడం, ఇక్కడ చాలా వేగవంతంగా పాకిపోవడం సీనియర్లను కలవరపరుస్తుంది. ఇదే విషయంపై Congress senior leader V H Hanumantha Rao మాట్లాడుతూ Co-living హాస్టల్స్ పెరుగుతున్న తీరు చూస్తుంటే మనం మరో సమాజం వైపు వెళ్తున్నామని అనిపిస్తుంది. ఇది చాలా ప్రమాదకరమని వ్యాఖ్యానించారు. అంతేకాదు, ఈ వ్యవహారాలని అరికట్టమని సీఎం Revanth Reddy కి IT మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు విన్నవించారు. ఈ లివింగ్ కల్చర్ కారణంగానే భార్య వెళ్లి భర్తలను చంపడం గాని, అలాగే పిల్లలు వెళ్లి తల్లుల్ని చంపడం గాని జరుగుతున్నాయని, ఇవన్నీ సమాజానికి ప్రమాదకరమని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు అందరూ ఇలా గొంతు చించుకుంటున్నారు, అయ్యో రామా అనుకుంటున్నారు, ఎందుకు ఇంతగా బాధపడుతున్నారంటే మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలే అందుకు కారణమని చెప్పాలి. అమెరికా లాంటి పాశ్చాత్య దేశాల్లో ఇలాంటి కట్టుబాట్లు ఉండవు. ఎవరికి నచ్చిన వారితో వాళ్ళు తిరుగుతుంటారు. నచ్చకపోతే విడాకులు ఇచ్చి హ్యాపీగా షేక్ హ్యాండ్లు ఇచ్చి బ్రేకప్ పార్టీలు చేసుకొని మరొకరితో వెళ్ళిపోతారు. అలాగైతే జంతువులకి మనుషులకి తేడా ఏముంది అని మన సీనియర్లు ప్రశ్నిస్తున్నారు. నిజమే కదా. జంతువులనే ఉదాహరణంగా తీసుకుంటే వాటికి సీజన్ వచ్చినప్పుడు నచ్చినట్లు ప్రవర్తిస్తాయి. వాటికి కులమతాలు, పేద ధనిక, చిన్న పెద్ద తేడాలుండవు. అదే ఇప్పుడు Co-living కల్చర్లో నడుస్తుందని అంటున్నారు. ఈ విషయంపై నేటి యువత చెప్పే సమాధానం వింటే కొందరైతే కళ్ళు తిరిగి పడతారు, మరికొందరైతే గుండాగి పడతారు. ఇంతకీ వాళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే ఆకలేస్తే అన్నం తింటున్నాం, కోరిక కలిగితే తీర్చుకుంటున్నాం అని షాక్లిస్తున్నారు. హైదరాబాద్ నగరంలో Co-living హాస్టళ్లు రోజు రోజుకి పెరుగుతున్నాయి. madhapur, Jubilee Hills, hitech city, బేగంపేట్, కూకట్పల్లి, కేపీహెచ్పి, అమీర్పేట్, ఎస్ఆర్ నగర్, gachibowli, రాయదుర్గం వంటి ఏరియాల్లో ఈ Co-living కల్చర్ విచ్చలవిడిగా మారిపోయింది. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఇద్దరు మేజర్లు కలిసి ఉండడంలో లీగల్ గా ఎలాంటి తప్పు లేదని చెబుతోంది. అయితే కొన్ని హాస్టల్ నిర్వాహకులు ఈ Co-living అనే పదాన్ని అడ్డం పెట్టుకొని అనధికారిక కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు అనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఉద్యోగం, చదువు లేదా వ్యాపారాల నిమిత్తం దేశంలోనే ఇతర ప్రాంతాల నుంచి వేలాది మంది యువత నగరానికి చేరుకుంటున్నారు. కొంతమంది హాస్టల్ నిర్వాహకులు వారిని టార్గెట్ చేస్తూ దోపిడీకి పాల్పడుతున్నారని అంటున్నారు. అమ్మాయిలతో కలిసి ఉండవచ్చనే ప్రచారం చేస్తూ వేలకు వేలు దోచుకుంటున్నారనే విమర్శలున్నాయి. ఒకరోజు రెండు రోజులు పనుల మీద వచ్చేవాళ్ళు లాడ్జీలకు వెళ్లకుండా Co-living హాస్టల్కు వెళ్లడం వల్ల వీటికి డిమాండ్ అమాంతం పెరిగిపోయిందని అంటున్నారు. ఇక్కడ కొత్త విషయం ఏంటంటే పోలీసులే మాకు పార్ట్నర్లు అంటూ హాస్టల్ నిర్వాహకులు ప్రచారం చేయడంతో భయం లేకుండా పోయిందని అంటున్నారు. అయితే ఈ Co-living అనే పదం చూడటానికి అట్రాక్టివ్గా ఉన్నా అక్కడ ఒకే గదిలో ఉన్న అమ్మాయి అబ్బాయి మధ్య ఏదైనా తేడా జరిగితే మాత్రం జీవితాలే తలకిందులైపోతాయి. ఎందుకంటే ఇద్దరిలో ఎవరికైనా ఇష్టం లేకపోతే అప్పుడు అవతలి పార్ట్నర్ అంతవరకు అమ్మాయిలతో తిరిగిన ఫోటోలు, వీడియోలు పెట్టి బ్లాక్మెయిల్ చేయొచ్చు, ఆ అమ్మాయి కాపురం కూల్చవచ్చని అంటున్నారు. అది అబ్బాయిల విషయంలో కూడా జరగవచ్చని అంటున్నారు. ఒక్కోసారి అమ్మాయికి గర్భం వస్తే సమస్య పీకల మీదకు వస్తుంది. అప్పుడు కూడా విభేదాలు రావచ్చు. అన్నిటికీ మించి కొందరు అబ్బాయిలు గాని అమ్మాయిలు గాని సెన్సిటివ్ గా ఉన్న వాళ్ళైతే ఆత్మహత్యలు చేసుకోవచ్చు, లేదా దేవదాసుల తాగుబోతులైనా కావచ్చు, లేదంటే అంతవరకు బంగారంలా ఉన్న జీవితం ఒక్కసారి ఇత్తడైపోవచ్చు.